నందమూరి బాలయ్యకు కోపం వచ్చిందంటే మామూలుగా ఉండదు. ఎవరైనా ఆయనకు ఒకటే. ఇప్పుడు నందమూరి తారక రామారావు గారి వర్ధంతి సందర్భంగా ntr ghat వద్ద నివాళులు అర్పించడానికి నందమూరి కుటుంబం అందరూ వచ్చారు. అయితే అక్కడ ఫ్లెక్సీలు చాలానే ఉన్నాయి. అక్కడ ఉన్న జూనియర్ ఎన్టీఆర్ ఫ్లెక్సీలన్నీ కూడా బాలయ్య చూడగానే ఆయనకు కోపం వచ్చి అక్కడున్న ఎన్టీఆర్ ఫ్లెక్సీలన్నీ కూడా తీసేయమన్నారు. వెంటనే అక్కడ నిర్వాహకులు ఆ ఫ్లెక్సీల్ని తొలగించారు. ఇప్పుడు అది పెద్ద వివాదంగా మారింది. అయితే కొంతమంది అభిమానులు మాత్రం అలానే చేయాలి అంటూ చెప్పుకొచ్చారు. ఎందుకంటే ఈ మధ్య జూనియర్ ఎన్టీఆర్కి అలాగే బాలయ్యకి మధ్య పెద్ద గొడవే జరుగుతుంది. అలాంటి సందర్భంలో జూనియర్ ఎన్టీఆర్ ఫ్లెక్సీలు అక్కడ ఉండడం బాలయ్యకు కోపాన్ని తెప్పించే విధంగా ఉన్నాయి. అందుకోసమే ఆయన ఆ ఫ్లెక్సీలన్నీ తొలగించమంటూ చెప్పుకొచ్చారు. ఇక ఎన్టీఆర్ వర్ధంతి సందర్భంగా ఆయన నివాళులర్పించారు. ఏకోజామునే జూనియర్ ఎన్టీఆర్ వచ్చారు. దాని తర్వాత నందమూరి బాలయ్య వచ్చారు. బాలయ్య ఈ ఫ్లెక్సీలను చూసి వెంటనే తొలగించమని అక్కడున్న నిర్వాహకులకు ఆదేశాలు ఇచ్చారు. నందమూరి ఫ్యామిలీకి ద్రోహం చేసే ఎవరినైనా పక్కన పెట్టాలి అంటూ అభిమానులు చెప్పుకొస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారి అరెస్ట్ సమయంలో జూనియర్ ఎన్టీఆర్ ఎటువంటి స్పందన ఇవ్వలేదు. ఆయన కనీసం బాధ కూడా పడలేదు. అందుకోసమే ఇప్పుడు టీడీపీ ప్రభుత్వం అందరూ కూడా జూనియర్ ఎన్టీఆర్పై పగతో ఉన్నారు. మమ్మల్ని పట్టించుకోనప్పుడు మా తండ్రి వద్ద ఫ్లెక్సీలు ఎందుకని నందమూరి బాలయ్య ఆ ఫ్లెక్సీల్ని తొలగించారు. సో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.